చిత్తూరు జిల్లా పలమనేరు మండలంలో సిపి కురపల్లిలో దారుణం జరిగింది. విద్యాలయాల కాంపౌండ్లు అడ్డమున్నాయని సుమారు యాభై మీటర్ల పొడవున్న కాంపౌండ్ని కొంతమంది స్వార్థపరులు ధ్వంసం చేశారు. పార్టీని అడ్డు పెట్టుకుని అంతా మాకే చెల్లుబాటు అవుతుందని స్కూల్ కాంపౌండ్లో జేసీబీతో కొట్టి పడతో చేశారు. విలేకరి మీకు ఎవరు పర్మిషన్ అడిగితే ప్రజెంట్ పార్టీ వాళ్ళ పేరు చెప్తున్నారు. మాకు పర్మిషన్ ఉంది, మేము కొట్టొస్తున్నాం, మా ఇష్టం, మీరెవరు అడిగితే దానికి విలేకరుపై తిరగబడ్డారు. నువ్వు వచ్చావు ఏ ఊర్లోకి, ఈ సమస్య క్లియర్ చేసి వెళ్ళండి అని వాళ్ళ కాంపౌండ్ దుబ్బేసి జేసీబీ పెట్టి మేము వీడియో కవరేజ్కి వెళ్తే మాపై దుర్భాషలాడారు. ఎంతోమంది విద్యార్థులు చదువుకుని పైకొస్తుంటే అలాంటి స్కూల్ కాంపౌండ్ని గేట్ని పగలకొట్టి జేసీబీ పెట్టి అరాచకం సృష్టిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో స్కూల్కే దిక్కు లేదంటే ఇంకా మన పరిస్థితి ఏంటో మనం ఆలోచించుకోవాలని అయ్యా డీఈఓ వివరణ కోరగా నేను పుంగనూరులో ఉన్నాను, తెల్లవారి వస్తాను, చూస్తానులే అని ఫోన్లో వివరించారు. ఒక విలేకరి సమాచారం ఇస్తే ఇంతవరకు ఆ స్కూలు పరిస్థితి ఏంటి అని ఎవరిపై అధికారులు తెలియలేదు. ఆ విలేకరిపై దుర్భాషలాడి నానా బూతులు తిట్టారు. ఊరు వాళ్ళు ఎంతవరకు న్యాయం? ఈ సమాజంలో ఇదేనా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అన్నారు.
కాంపౌండ్ ఎందుకు కొడుతున్నారు? పర్మిషన్ ఎవరు ఇచ్చారు కాంపౌండ్ కొట్టడానికి? స్కూల్ కాంపౌండ్ని కొట్టడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చినారు?
ఉంది స్వామి, మేము కొడతాం కానీ మేము తీస్తాం చెప్తాం.